భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఈరోజు యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు చేయని రెసిపీ అయితే చూపిస్తున్నాను. కొత్త రుచితో చాలా బాగుంటుంది. మీరు చింతపండు పులిహోర చూసుంటారు, అలాగే నిమ్మకాయ పులిహోర చూసుంటారు. కానీ ఈ కొత్త రకం పులిహోరని ఈరోజే ఫస్ట్ చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇంతకీ అది ఏం పులిహోర అనుకుంటున్నారా? అదేనండి, ఈ సీజన్లో దొరికే ఓనగాయలతో పులిహోర చేస్తున్నాను. వీటిని మా సైడు ఓనగాయలు అంటారు, అలాగే కొంతమంది వామనగాయలని కూడా అంటారు. వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్లో మనం చూసే కామన్ పాయింట్స్ వాళ్ళకి వాంతి వచ్చినట్టు ఉండడము, అలాగే వికారంగా ఉండడము చూస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇవి తినడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా పెట్టడం వల్ల నులి పురుగులు అనేవి నశిస్తాయి. ఫస్ట్ వీటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి ఒక చిన్న కప్పు వరకు ఉంటాయి. వీటిలోకి ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిలను తీసుకున్నాను. మన కారానికి తగ్గట్టుగా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ వేడన్నంని తీసుకున్నాను. కావాలంటే మీరు చల్లన్నం కూడా తీసుకోవచ్చు. ఈ అన్నంని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్లో రెండు పావుల ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత గుప్పెడు పల్లీలను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే నాలుగైదు ఎండుమిర్చిలను కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు కూడా వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. మనం ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసి మొత్తం ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నూనె సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ఫస్ట్ చల్లారబెట్టుకున్న అన్నంలోకి వేసుకొని మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీయే, పది నిమిషాల లోపు అయిపోతుంది. ఓనగాయలతో పులిహోర ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.